Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
మనం విశ్వశక్తితో కోరుకునే విధానంలో చాలా కష్టాలు పడుతూ ఉంటారు అందరూ. ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, లేదా నాకు మానసికంగా అది కుదరట్లేదు, అంత ప్రేమతో నేను విశ్వంతో అడగటానికి ఆ మైండ్ అనేది సరిగా ప్రశాంతతగా ఉండట్లేదు, లేకపోతే నేను దేని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాను అన్నవాళ్ళు కొన్ని విలువైనటువంటి సీక్రెట్ అఫర్మేషన్ చేయండి. కొద్ది రోజుల్లో మార్పు వస్తుందన్నమాట. ఒకవేళ మీ పరిస్థితి, ఆ పరిస్థితుల్లో అక్కడున్న ఏరియాలో ఆ మనుషులు, ఆ చుట్టుపక్కల ప్రపంచం అంతా మీకు వ్యతిరేకంగా ఉన్నా సరే మీరేం చేయాలి? ఇది తాత్కాలికమే, ఇది టెంపరరీ. ఒక గొప్ప శక్తితో నేను మాట్లాడుతున్నాను సీక్రెట్ అఫర్మేషన్స్, ఇదంతా మాయమైపోతుంది, వ్యతిరేకత అంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఎస్, ఎందుకు? ఒక అపజయమే తెలియని మహోన్నతమైన శక్తితో మనం కనెక్ట్ అవుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, నువ్వు నన్ను చూసుకుంటావు, ఇప్పుడున్న పరిస్థితి అంతా నాకు అనుకూలంగా మారుస్తావు అని చెప్తు చెప్తున్నప్పుడు లైఫ్ చేంజ్ అవుతుంది. ఓకే, మనం ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ ఈ జూలై ఈ జూన్ ఇరవై రెండు రేపు ఆదివారం, అంటే ఈ రోజు ఒక టూ డేస్ మాత్రమే ఉంది. రేపు ఆదివారం ఇరవై రెండవ తేదీ జూన్ మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతుల క్లాస్, జీవితం మారటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, కోరుకున్న జాబ్ కానీ, ఇంట్లో సమస్యలు కానీ, బయట ఉన్న ఇబ్బందులు కానీ అన్ని తీరటానికి ఆ విశ్వశక్తితో మనం ఎట్లా కోరుకోవాలి, ఆ సీక్రెట్స్, పదాలు, అఫర్మేషన్స్, మెడిటేషన్స్, విజువలైజేషన్స్, ఇంకా హోపోనోపోనో ఎలా మనం లైఫ్ చేంజ్ చేసుకోవచ్చు గొప్పగా, ధనవంతులుగా, ఇవన్నీ తెలియచేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో విజయవాడ ఈ నెల ఇరవై రెండవ తేదీ, తేదీ అంటే ఇక టూ డేస్ మాత్రమే ఉంది. ఆ క్లాస్కి ముందుగా బుక్ చేసుకుని ఈ నంబర్ని కేటాయించడం జరుగుతుంది. అలాగే మనం జూలై ఒకటో తేదీ నుంచి జూలై ఐదో తేదీ దాకా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరు దాటి ఆ సబ్జెక్ట్ పెరుగుతున్న దాన్ని బట్టి టైం అనేది ఆరు పావు, ఆరున్నర, ఆరు లోపు, ఆరున్నర లోపు ఉంటుంది. అయితే దీంట్లో not only meditation, advanced మెడిటేషనే కాకుండా మనకున్న బ్లాక్స్ క్లీన్ అవ్వటానికి, మెమరీ పవర్ పెరగటానికి, చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా మారటానికి, ఇంకా కోరుకున్న జాబ్ రావటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాస్ ద్వారా డైరెక్ట్ గా క్లాస్కి రాని రాలేని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని ద్వారా జూమ్ యాప్ ద్వారా లింక్ పంపించడం జరుగుతుంది. ఈ ఇందులో advanced visualization, Ho'OPONOPONO advanced, angels గురించి, అనంత విశ్వశక్తితో ఏ ఏ సమయాల్లో మనం ఎలా మాట్లాడాలి, అనేక ప్రాబ్లమ్స్ నెగిటివిటీని క్లియర్ చేసుకోవటానికి అతి విలువైన దారి ఏంటి, అంత గొప్పగా మనం క్లీన్ చేసుకునే బ్లాక్స్ అన్ని క్లీన్ అవటానికి ఇంట్లో ఒంట్లో ఎలా చేసుకోవాలి, చాలా విషయాలు ఉంటాయి. రోజుకో సబ్జెక్ట్ తో ఐదు రోజుల పాటు, ఇది జూలై ఫస్ట్ నుంచి జూలై ఐదు వరకు ఈ ఐదు రోజుల పాటు ఆన్లైన్ క్లాసెస్ ఎక్కడున్నా సరే మీరు జూమ్ క్లాస్ ద్వారా వినవచ్చు. అలా ఆన్లైన్ క్లాస్ కావాలి అనుకున్న వాడు ఐదు రోజుల పాటు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. కాకపోతే బెంగళూరులో చాలా మంది క్లాసెస్ అడిగారు, అందువల్ల బెంగళూరులో క్లాస్ పెట్టడం జరుగుతుంది. సెలబ్రిటీ స్పెషల్ రిచ్ క్లాస్, కోటీశ్వర్లు అయ్యే క్లాసు అది కేటాయించడం జరుగుతుంది జూలై ఇరవయో తేదీ ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఆ బెంగళూరులో చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కోటీశ్వర్లు కావాలి, ఒక గొప్ప జీవితం జీవించాలి, ఆల్రెడీ ఉన్న జీవితం నుంచి సంపన్నులుగా మారటానికి ఈ అద్భుతమైన క్లాస్ ని మీరు ఉపయోగించుకోవచ్చు. అలా క్లాస్ కి రావాల్సిన వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. ఇంకా పర్సనల్ గా one to one classes online ద్వారా, డైరెక్ట్ గా ఫిజికల్ గా రావాలనుకున్నప్పుడు మీరు ముందే దేనికైనా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకుని మీ క్లాసెస్ ని అపాయింట్మెంట్ తీసుకోండి. సబ్జెక్ట్ లో పెట్టుకోండి. సో విశ్వశక్తితో అఫర్మేషన్స్ ఎలా చెబితే, ఆ సీక్రెట్ స్పెషల్ అఫర్మేషన్స్ మనం ఎలా మాట్లాడితే లైఫ్ చేంజ్ అవుతుంది, పరిస్థితులు మనకు అనుకూలంగా ఎలా మారుతాయి, అలా ఎలా మాట్లాడాలి అంటూ చాలా మంది నాకు మాట్లాడటం రావట్లేదు సార్, ఏమైనా సీక్రెట్ గా విశ్వంతో అఫర్మేషన్స్ ఉన్నాయా, ఏమైనా చెప్పుకోవచ్చా నేను, ఇలా అడుగుతున్నారు చాలా మంది మెసేజ్ చేసి. ఎవరైనా మాట్లాడొచ్చు యూనివర్స్ తో, వీళ్ళు వాళ్ళు సంబంధమే లేదు. ఒక గ్రహము, ఇసుక రేణువు, వస్తువులు, భూమి, ప్రకృతి, పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు సమస్తం విశ్వంతోనే మమేకమై ఉంటాయి. యూనివర్స్ ఆజ్ఞ ప్రకారమే ఈ భూమిలో మంటలు రావటం గాని, భూకంపం రావటం గాని, ఒక చోట అగ్ని ఆహుతి అయిపోయి అడవిలు మరొక చోట పెద్ద భారీ వర్షాలు కుమ్మరించి అక్కడ అడవిని మళ్ళీ సృష్టించటం గాని, సృష్టించటం పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. అలాగే మనల్ని సృష్టించినటువంటి ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. ఏదైనా మనకి సాధ్యమే. కాకపోతే ఇక్కడ నమ్మకం, ఇక్కడ నమ్మకం లేకుండా చేస్తే ఏదీ కాదు.
వ్యవసాయం చేసే రైతు వరి నాట్లు వేసి పంట పండదు, కానీ ఏదో తప్పదని పండిస్తున్నాను వేస్తున్నానంటే ముందే తనే అడ్డుకుంటున్నాడు. ఆ పాజిటివ్నెస్, తను రావాల్సినటువంటి పంటని బాగా పండాల్సిన దాన్ని తన నెగిటివిటీతో అడ్డుకుంటున్నట్టు అవుతుంది. అట్లాగే మీరు విశ్వశక్తితో కనెక్ట్ అవుతున్నప్పుడు చాలా అద్భుతంగా మాట్లాడాలి, నమ్మకంతో ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. నిజంగా మీ శరీరం నుంచి ఆ వైబ్రేషన్స్ రావాలి. ఎందుకని? మనం కనెక్ట్ అయ్యే శక్తి సాధారణమైన శక్తి కాదు. మనం ఎవరినైనా మనుషులు నమ్మితే వాళ్ళు హ్యాండ్ ఇస్తారు, మాట తప్పుతారు. కానీ ఎన్నటికీ మాట తప్పని, ఎప్పటికీ కూడా ఆ శక్తికి ఉన్న ఆ అపారమైనటువంటి ఇవన్నీ మనకు సహకరించే ప్రతిదీ కూడా ఆ శక్తితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. అది కూడా మనం అడిగితేనే. ఏ శక్తి కూడా మనకు సహాయం చేయడానికి ముందుకు రాదు. ఎందుకు? మనం నెగిటివ్ రిలీజ్ చేస్తూ నా లైఫ్ అయిపోయింది, స్పాయిల్ అయిపోయింది, వాళ్ళు నాశనం చేశారు, నన్ను ప్రేమించి నంబర్ బ్లాక్ చేశారు, లేకపోతే నన్ను ఉద్యోగంలో తీసేశారు, ఇంట్లో వాళ్ళందరూ ప్రేమించట్లేదు, ఎక్కడికైనా నాకు వ్యతిరేకంగా, ఇలా మీరు మాట్లాడటం మొదలు పెడితే మీకు మీరే శత్రువు, వేరెవరో కాదు. వాళ్ళని వీళ్ళని నిందించటం ఆపేసేయండి. ఒకవేళ ఎవరైనా మోసం చేశారా అక్కడితో అది ఆపేయండి, ఎవరికి చెప్పకండి. మీరు దాన్ని రాద్ధాంతం చేసి నెగిటివిటీని ఆకర్షిస్తుంటారు. ఒకటి ఏదైనా పొరపాటు జరిగింది అనుకోండి, okay thank you so much, ఆ విశ్వశక్తి నాకేదో నేర్పించడానికే ఇలా జరిగింది అన్నది అక్కడితో వదిలేసి మీకేం కావాలో పునఃసృష్టి చేసుకోవటం మొదలు పెట్టాలి. గొప్పగా విశ్వశక్తితో మాట్లాడండి. జరిగిందేదో జరిగిపోయింది. మనలోని ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి వేల కోట్ల మందిని మ్యారేజ్ చేసుకుంటూ వచ్చింది, లైఫ్ పార్ట్నర్ మార్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు మన శరీరంలో తన శరీరాన్ని తాను శరీరాన్ని ఎంచుకుంది. గతంలో వేల కోట్ల మందిలో ఉంటూ భగవద్గీత ప్రకారం నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది. సో అలాంటప్పుడు మనం ఈ సెంటిమెంట్స్ ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటాం. ఎవరో ఒక పర్సన్ ఎన్నుకుంటారు, ఒక వాల్యూస్ లేని, ఎథిక్స్ లేని, what ever it is, ఏదైనా కానీ they have rights, వాళ్ళకి హక్కులు ఉంటాయి. అనుకోకుండా మీ లైఫ్ లోకి వచ్చి వచ్చి ఉండొచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఈ సోల్ కి అనే దానికి మీరు ఆ పెయిన్ ఇవ్వకూడదు, బాధను ఇవ్వకూడదు. బాధను ఇవ్వకుండా మీ లైఫ్ ని చేంజ్ చేసుకునే దాని మీదే ఫోకస్ ఉండాలి. ఒక మహోన్నతమైన శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను కాబట్టి ఆ శక్తి నాకు అన్ని ఇస్తుంది. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you అనే మాటని నూట ఎనిమిది సార్లు పలికి చూడండి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్పడం ద్వారా తను సైంటిస్ట్ ని గొప్పగా ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో అనేక కోట్ల మందిని చేంజ్ చేసిన వ్యక్తి.
అలా ప్రయోగం చేసి చేసిన వ్యక్తి. అట్లాగే మనకేం కావాలో విశ్వాన్ని అడగాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you so much. కృతజ్ఞతగా, నిజాయితీగా, విశ్వాసంగా పలకాలి. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు అన్ని పనులు సులభంగా పూర్తవుతున్నాయి. రెండవది. మూడవది, నాకు అందరూ చాలా ఈజీగా చక్కగా సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పాలి. ఇది చెప్పేటప్పుడు పూర్తి విశ్వాసంతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ చాలా ప్రేమతో మీరు నిదానంగా చక్కగా అవన్నీ సహకరించేస్తున్నట్టు, ఆ పనులన్నీ అయిపోతున్నట్టు ప్రెసెంట్ టెన్స్ లో చెప్పాలి. వస్తే బాగుండు, అలా వస్తుంది అనుకున్నాను, వాళ్ళు ఇలా చేస్తారనుకున్నాను, నేను ఈ టైంకి ఇలా వస్తుంది అనుకున్నాను, అది ఎప్పటికీ జరగదు. అది ఫ్యూచర్ టెన్స్, అవి పలకూడదు. ప్రజెంట్ టెన్స్ లో పలకాలి. నేను ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you universe. మూడవది. నాలుగవది, నేను డబ్బు కలిగి ఉన్నాను, నా దగ్గర ఇప్పుడు డబ్బు వచ్చేసింది, I have money, నా దగ్గర ఉన్నాయి, మీకు ఎంత కావాలి ఆ మనీని మీరు మనసులో చూడండి. I have, నా దగ్గర ఇప్పుడు డబ్బు వచ్చేసింది, నేను డబ్బు కలిగి ఉన్నాను, thank you so much. నిజంగా డబ్బు మీ చేతులతో పట్టుకున్నట్టుగా, ఎంత డబ్బు కోరుకున్నారో అది మీ కళ్ళ ముందు మీ దగ్గరే ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ thank you చెప్పాలి విషయంలో. ఇంత డబ్బు సపోజ్ పది లక్షల రూపాయలు అంటే ఇరవై బండిల్స్, ఐదు వందల నోట్ల బండిల్స్ నా దగ్గర ఉన్నాయి. I have, ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసి నేను కలిగి ఉన్నాను, thank you so much, thank you universe, ఇంత గొప్పగా నీ యొక్క ప్రేమను నాకు కుమ్మరించావు అంటే పలకాలి. అది నాలుగోది. ఐదోది వచ్చేసి, నేను నిత్యం యవ్వనంగా, చక్కగా, హెల్దీగా అన్ని అనుభవిస్తున్నాను, నీ ప్రేమకు నా కృతజ్ఞతలు విశ్వమా, thank you so much dear universe. అంటే మీరు ప్రేమతో పలుకుతున్నప్పుడు ఆ భావాలు, ఆ మాటలు, ఆ ప్రేమతో పలికే పదాలలో అవి చూడాలి. అవి చూస్తూ ఇంప్రెస్ అయిపోతూ ఆ ప్రేమని వలకబోస్తూ చెప్పాలి. అంటే మనం ఒక చిన్న బాబుతో పాపతో బాగా నెలలు వాళ్ళు నవ్వుతూ ఉంటే ఇంకా నవ్వించడానికి మనం ఎంత క్యూట్ గా మాట్లాడతాం. లేదా మీరు ప్రేమించిన వ్యక్తితో, ప్రాణం అనుకున్న వ్యక్తితో మీరు కూర్చుని ఎలా మాట్లాడతారు? ప్రాణం పెట్టేసి ప్రపంచాన్ని మర్చిపోతారు. అలా విశ్వంతో మాట్లాడాలి. ఎందుకని ఈ వ్యక్తి వదిలి వెళ్ళిపోవచ్చు, హ్యాండ్ ఇవ్వచ్చు ఎప్పుడైనా, లేదా తాత్కాలికంగా అవసరం కోసం మాట్లాడవచ్చు. విశ్వం అలా కాదు, హ్యాండ్ ఇవ్వదు. అందుకని విశ్వాంతో ప్రేమించిన వ్యక్తి కన్నా ఇంకా ఎక్కువ కోట్ల రేట్ల విశ్వాసంతో మాట్లాడాలి. ఎందుకు? మనం ఆ శక్తి ఉంటేనే జీవితాంతం బతుకుతాం, అన్ని సహకరిస్తాయి. అలాంటి శక్తితో చాలా ఇష్టంగా మాట్లాడాలి. నాకు నువ్వు తోడుగా ఉన్నావు, thank you universe.
అట్లాగే ఆరోది, ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను నా చుట్టూ ఉంచి నేను ఎక్కడికి వెళ్తున్నా ఆ పనులన్నీ పూర్తి అయిపోయేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నావు. నిజంగా I love you so much universe అంటూ అంత ప్రేమతో పులకించిపోయేలాగా మీరు మాట్లాడుతున్నప్పుడు కొద్ది రోజుల్లో మీరు మార్పులు చూస్తారు. అంటే అత్యంత విశ్వాసంగా, చాలా చాలా విశ్వాసంగా, అంటే ప్రాణం పెట్టేసేయాలన్నమాట ఆ విశ్వాసం. అంత చిక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో మీరు మాట్లాడుతున్నప్పుడు మీ శరీరంలో ఆ గూస్ బాంబ్స్ లాగా రావాలి, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. అంత ప్రేమతో మీకు నచ్చినట్టుగా మాట్లాడండి, పాజిటివ్ గా పని అయిపోయినట్టు మాట్లాడండి. అది ఏదైనా కానీ స్థలం అమ్ముడవ్వాలా, ఆ స్థలాన్ని చాలా సులభంగా ఒక సమృద్ధి గల వ్యక్తికి నేను అమ్మేలాగా ఆ వ్యక్తిని నాకు పరిచయం చేసి స్థలాన్ని సులభంగా సేల్ అయ్యేలాగా చేస్తావు, thank you universe అంటూ మాట్లాడాలి. లేదా ఒక హౌస్ అమ్ముతున్నారు, ఒక సమృద్ధి గల వ్యక్తి హౌస్ కొని నాకు మంచి ప్రైజ్కి హౌస్ అమ్ముడేలా చేస్తావు, నీకు నాకు కృతజ్ఞత. అలాగే మీకు హౌస్ అమ్ముడవకూడదు. ఒకరు అమ్మాలని చూస్తారు, ఒకరు నాకు ఇష్టం ఈ ఇల్లు వద్దనంట. వాళ్ళ ఇష్టమే నెరవేరుద్ది. ఎక్కువసేపు రోజంతా ఆ ఇంటిని ప్రేమిస్తూ thank you చెప్తూ ఆ ఇంటిని తాకుతూ కృతజ్ఞతలు చెప్తూ ఇంత ఇంత చక్కగా షెల్టర్ ఇస్తున్నాం, thank you my my dear house అంటూ ప్రేమని వ్యక్తం చేయాలి. అన్ని గోడలను తాకుతూ ప్రతిసారి thank you చెప్పాలి. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నాతోనే ఉండాలి, ఉంటావు జీవితాంతం నాతో ఉండి నాకు చక్కగా షెల్టర్ ఇస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు అన్నప్పుడు ఆ ఇల్లు సహకరించడం మొదలు పెడతారు. ఎందుకంటే ఒక అమ్మాయి చాలా ఇష్టంగా ఆ ఇంటిని ప్రేమతో అణువణువు కట్టుకొని అవన్నీ చక్కగా ఏర్పాటు చేసుకుని ప్రేమిస్తుంది. ఆ ప్రేమ ఆ ఇంటి పట్ల ఉన్నటువంటి తనకున్న అపారమైన ఇష్టం తనకి అమ్మటం ఇష్టం ఉండదు. ఒకళ్ళు అమ్ముతారు ఇంట్లో, ఒకళ్ళు ఇంకో పర్సనల్ పార్ట్నర్. సో తన కోరిక నెరవేరుతుంది. ప్రేమని ప్రదర్శిస్తూ నమ్మకంతో ఆ విశ్వంలో చేతులు పైకెత్తి బలంగా కోరుకున్నప్పుడు, ఆత్మవిశ్వాసంతో ఎలాంటి టెన్షన్ పడకుండా కోరుకున్నప్పుడు ఆ సమస్య మాయమైపోయి ఆ ఇల్లు ఆగిపోతుంది. అలాగే డబ్బు రావటం కోసం, ఇంకా ఒక సెలబ్రిటీగా ఎదగటం కోసం, ఒక సంపన్నురాలుగా గొప్ప స్థాయిలో ఉండటం కోసం మనం చెల్లించి విశ్వంలోకి ఏదో ఒకటి చెల్లించి, ఆ కానుకలాగా ఆ అనాథ పిల్లలకి ఆహారంలో ఏదో ఒకటి చెల్లించి ఇంకా ప్రేమతో అడగాలి. ఇంకా చిరునవ్వుతో నువ్వు ఉన్నావు, నన్ను ప్రతి క్షణం సంపన్నురాలుగా, కోటీశ్వరురాలుగా, ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా, యంగగా, యవనంగా, గొప్పగా నన్ను ఆశీర్వదిస్తున్నావు, నీకు నా ప్రణామాలు, thank you అని చెప్పాలి ఇష్టంగా. అది చెప్తూనే ఉండాలి ఎక్కువసార్లు, ఖచ్చితంగా మారుతుంది. మీరు ఒక జాబ్ కోసం వెతుకుతున్నారా, ఆ జాబ్ ఏంటి భయపడకుండా, అక్కడికి వెళ్తే ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతాను అనుమానించకుండా, ఏమి అని అనుమానించకుండా మీరు ఒక వారం రోజుల ముందు జాబ్కి వెళ్ళాలి. ఆ వారం నుంచి ముందు రెజ్యూమ్ అంతా చక్కగా రెడీ చేసుకుని చాలా ప్రేమతో ఆ రెజ్యూమ్ ని ముద్దు పెట్టుకుని చక్కగా ఒక ఫైల్లో పెట్టుకుని మీరు ఆ డేకి ఆ ఇంటర్వ్యూకి వెళ్లాల్సిన రోజుకి చక్కగా రెడీ అయ్యి నీట్ గా ఈ రోజు నుంచి ప్రతి రాత్రి మీరు అందమైన కలలు కనండి. ఏమని? నాకు జాబ్ వచ్చేసింది, విశ్వశక్తి నాకంటే ముందుగా ప్రాపంచిక శక్తులను ఏంజల్స్ అక్కడికి పంపించి నేను ఇంటర్వ్యూలో అద్భుతమైన టాలెంట్ ప్రదర్శించేలాగా, గొప్పగా వాళ్ళని ఇంప్రెస్ చేసేలాగా నన్ను అట్లా పునఃసృష్టి చేశావు. Thank you. నాలో దైవశక్తిని అంత గొప్పగా నా జీవితంలో అంత గొప్పగా వాళ్ళని ఇంప్రెస్ చేసేలాగా అటువంటి పరిస్థితులను కల్పించి సక్సెస్ అయ్యేలాగా నీ దీవెనలు ఇచ్చావు. నీకు నా కృతజ్ఞతలు. ఆన్ the spot లో వాళ్ళు మీరు కోరుకున్న ప్యాకేజీ కంటే ఎక్కువ ఇచ్చినట్టుగా పులకించిపోతూ ప్రతి రాత్రి ప్రేమతో మీరు మాట్లాడుతూ పడుకోండి. అంతేగా నేను వెళ్తాను, అది వస్తుందా, ఈ కంపెనీలో రాలేదు, అక్కడ కూడా రాదు, ఇంత జీతం వాళ్ళు ఎందుకు ఇస్తారు, మీరే మీకు ద్రోహం చేసుకుని పనులు మానేసేయండి. శుభం పలకండి, పాజిటివ్ గా హ్యాపీగా చిరునవ్వుతో పడుకోండి, ఏడవకుండా. జాబ్ రావట్లేదని ఫీల్ అయిపోతూ ఏడుస్తా ఉంటే రాదు. వచ్చేసినట్టుగా ఈ ప్రపంచాన్ని, కంపెనీలను, గవర్నమెంట్ ని ఎందులో కావాలో వాళ్ళని చైతన్యపరిచి నా కోసం అద్భుతం చేసిన ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు నీకు నా ప్రణామాలని రోజుకి నూట ఎనిమిది సార్లు పలకండి. జాబ్ ఎందుకు రాదో చూడండి. రాదు, నాకు శక్తి లేదు, ధైర్యం లేదు, నేను మాట్లాడలేకపోతున్నాను, అంతెందుకు ఇస్తారు, ఇలాంటి వ్యతిరేకమైన మాటలను మాట్లాడకుండా సైలెంట్ అయిపోయి కృతజ్ఞతలు చెప్పండి. నాకు మంచి ఉద్యోగం ఇచ్చావు, మంచి ఆహారం ఇచ్చావు, షెల్టర్ ఇచ్చావు, thank you అంటూ క్యూట్ గా మాట్లాడండి. సైలెంట్ అయిపోండి, ఎక్కువ మాట్లాడొద్దు, ప్రశాంతంగా ఉండిపోండి. లోపల సృష్టించుకోవటం మొదలు పెట్టండి. అఫర్మేషన్స్ మాట్లాడండి, విలువైన వాక్యాలు మాట్లాడండి, ప్రతి ఒక్కరిని ప్రేమించండి, తల్లిదండ్రులకి ప్రేమని పంచండి. ఎందుకంటే మనల్ని ప్రేమించి అంతగా వాడు ప్రాణం పెట్టి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. వాడు ప్రాణాలే పిల్లల కోసం పెట్టేస్తున్నారు. అటువంటి తల్లిదండ్రులకి మనం కృతజ్ఞులై ఉండాలి. కృతజ్ఞతలు తల్లిదండ్రుల దగ్గర నుంచి కృతజ్ఞతలు తీసుకోవాలి. నిజంగా ప్రాణంగా ప్రేమించాలి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము. తల్లిదండ్రులే దేవుళ్ళు. మరి అలాంటి వాళ్ళని నిజాయితీగా ప్రేమించినప్పుడు, వాళ్ళ దగ్గర దీవెనలు తీసుకున్నప్పుడు, కృతజ్ఞులై ఉన్నప్పుడు మనం ఉంటున్న ప్రతి దానికి అద్భుతాలు జరుగుతాయి. నిరాశ వదిలిపెట్టేసి పాజిటివ్ గా చాలా హ్యాపీగా మాట్లాడండి. మీ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు. మీరు కోరుకున్న జాబ్ రావాలని, మీ ఇంట్లో ఉన్న సమస్యలు తీరిపోయి అప్పుల నుంచి బయటపడి ఆరోగ్యంగా మారిపోయి మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.